హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. కానీ ఫస్ట్ నుంచి పంతులు బాబాయ్ చెప్పినట్టే నేను చాలా వరకు సాయం చేశానండి. వాళ్ళని అడిగా, వీళ్ళని అడిగా డబ్బులు, కానీ ఇంట్లోకి మందులకి చాలా సాయం చేశానండి. చాలామంది దాతలు ముందుకొచ్చి ఆ పంతులు గారికి ఇచ్చినందుకు మీ అందరికీ ఒక నమస్కారం అండి. అయితే చూడండి, ఇది మొత్తం చేసింది కారణం ఏంటంటే, మరి నేనేమో వీడియోలు తీసి పెట్టాను. ఇదిగో ఇప్పుడు ఈ కారణం మొత్తం ఇదంతా ఇప్పుడు వరకు చేసిందంతా అది ఆ సార్ అండి. నల్ల షర్ట్ వేశారు కదా, ఫోన్ మాట్లాడుతున్నారు ఆ సార్ గారు. ఇది మొత్తం చేయడానికి కారణం. కాకపోతే సార్ డబ్బు పెట్టాడు, మా ఆయన మొత్తం మనుషులు పెట్టి బాగా చేపించాడు. నేను మాత్రం ప్రతి ఒక్కరిని కనపడిన వాళ్ళల్లో అడిగాను, చెప్పాను పంతులు గారి గురించి ఇలా సాయం చేయమని. అగో పంతులు గారు వాళ్ళ ఆవిడండి ఆ పక్కనుండామా ఇటువైపు. అయితే చాలామంది ముందుకొచ్చి చాలా సాయం చేశారండి. మీ అందరికి thank you అండి. అయితే చూడండి, మా సార్ లాస్ట్ ఇయర్ పొద్దున్నే వచ్చినట్టున్నారు, ఐదింటికి వచ్చారు, ఎప్పుడు వచ్చారు తెలియదు. మైక్ సెట్ పెట్టి టెంట్లు వేపించి ఇంక మొత్తం పూర్తయ్యేదాకా అక్కడే ఉన్నారండి. అంతా ఇది అంతా బాగుపడడానికి ఏంటంటే ఆ సార్ గారి పుణ్యమేనండి. మరి ఎంత ఖర్చు పెట్టాడో తెలియదు కానీ బాగానే ఖర్చు పెట్టారు. ఎందుకంటే మా వారే చేపించింది పని మొత్తం మా వారు చేపించారు. కానీ డబ్బు మొత్తం ఆ సారు. లాస్ట్లో మట్టి పోయడానికి మాత్రం ఇంకొకసారి వచ్చాడు. మొత్తం ఈ సారు.